చూసాం, ఏం తప్పు చేయని వ్యక్తిని ఎలా హింసించారో చూసాం. కానీ సింహం బయటున్నా, సింహం రాజమండ్రి జైల్లోనా, సింహం సింహమే తల్లి. ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పా, బాంబులకే భయపడని కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసులకి మేము భయపడతామా అని. అమ్మా, నా పైన ఇప్పుడు ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి తల్లి, ఇరవై నాలుగు. యువగళం పాదయాత్రలు నేను ఇరవై రెండు అనుకున్నా, మొన్న అప్లై చేశా, ఎన్ని కేసులు చెప్పండి, ఎఫిడవిట్లు వేయాలని. ఇప్పుడు ఉచితంగా రెండు కేసులు ఇచ్చారు తల్లి నాకు. ఇరవై రెండు అనుకున్నాం, ఫ్రీగా రెండు కేసులు అంట, ఇరవై నాలుగు కేసులు. దాంట్లో ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది. కానీ ఆనాడే జగన్ చెప్తా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. అమ్మా, జగన్తో పోరాడా. ఎప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో పోరాడతా, అటు పవన్ పోరాడతా, మంగళగిరికి నిధులు తీసుకొచ్చి భారతదేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాళ్ళందరూ అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత నేను తీసుకుంటా. రెండు వేల పద్నాలుగులో తండ్రి శవం వాడుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చి గల సొంత బాబాయిని లేపేసి బాబాయ్ శవాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు ఏకంగా వృద్ధులు మొన్న చనిపోతే వాళ్ళ శవాలు వాడుకుంటున్నారు. అమ్మా, ఆయనకి తెలుసు ఒకటో తారీఖు నాడు పెన్షన్లు ఇవ్వాలని, కానీ కావాలని కేవలం పది శాతం మందికి సరిపోయే పెన్షన్ ఆనాడు సచివాలయ అకౌంట్లో వేశారు. దానివల్ల ముప్పై రెండు మంది ఇబ్బంది పడి చనిపోయే పరిస్థితి చూసాం. కావాలని వైకాపా నాయకులు వాలంటీర్లు వాడి ఎలక్షన్ ప్రచారం చేయించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు ప్రభుత్వ బాధ్యతల నుంచి ఈ రెండు నెలలు దూరంగా ఉండాలని వాళ్ళ ఆదేశాలు జారీ చేశారు. అందుకే వృద్ధులకు తెలుస్తున్నా, తల్లి రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం.